హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ ఆదిలాబాద్లో one of the famous temple Balaji టెంపుల్ని చూపించబోతున్నాను. ఆ టెంపుల్ వచ్చేసి బరంపూర్ ఊర్లో ఉంటుంది. ఒక చిన్న ఊరు, మంచి పల్లెటూరు. అండ్ ఈ టెంపుల్కి వెళ్ళడానికి మెయిన్ వాగాపూర్ ఎక్స్ రోడ్ అని ఉంటుంది ఆదిలాబాద్ డిస్టిక్లో. సో ఆ ఎక్స్ రోడ్ నుండి కొంచెం లోపలికి వెళ్తే వాగాపూర్ ఉంటుంది. ఆ వాగాపూర్ అనే విలేజ్ నుండి ఇంకొంచెం దూరం వెళ్తే ఈ బరంపూర్ అనే పల్లెటూరు వస్తుంది. బరంపూర్ పల్లెటూరు నుండి ఒక చిన్ని మట్టి రోడ్ మీద ఇలా చుట్టూ గ్రీనరీలో మధ్యలో మనం వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఈ టెంపుల్ అనేది మనకి కొండ పైన ఉంటుంది. సో కొండపైకి almost half of the distance వరకు మనకి కార్ అండ్ బైక్స్ అనేవి వెళ్ళిపోతాయి. And one of the back side road నుండి అంటే మనకు బైక్స్ ఆల్మోస్ట్ టెంపుల్ వరకు వెళ్ళిపోతాయి. సో మేము కార్ పార్కింగ్లో పార్క్ చేసేసుకొని ఈ స్టెప్స్ అనేది ఎక్కుతున్నాము. ఈ స్టెప్స్ మనకు around eight to nine to steps ఉంటాయి. స్టెప్స్కి అటు ఇటు వైపుగా టెంపుల్స్ కూడా ఉంటాయి. ఈ టెంపుల్స్ నేను వీడియో ఎండింగ్లో పెడతాను. సో ఇలా మనము స్టెప్స్ అన్నీ పైకి వచ్చేస్తే మనకు పైన శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది ఉంటుంది. ఇది మెయిన్గా టెంపుల్ అండ్ టెంపుల్ చూడ్డానికి ప్రకృతి మధ్యలో చాలా బాగుంటుంది. అండ్ రీసెంట్ టైంలో ఎక్కువగా ఆదిలాబాద్ డిస్టిక్స్ are చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుండి కవర్ ఫొటోస్ చేయించుకోవడానికి కానీ, ప్రీ వెడ్డింగ్ షూట్స్కి కానీ ఈ టెంపుల్కి చాలా ఎక్కువ ఫేమస్ దానికోసం. అండ్ కొండపైన పీస్ఫుల్గా అండ్ వెదర్ కూడా ఆ రోజు చాలా బాగుంది. మెయిన్ టెంపుల్ కట్టకముందు ఇక్కడ విగ్రహాలు ప్రతిష్టాపన చేసి అండ్ ఇక్కడ పూజలు చేశారంట. దానికి ఎదురుగానే గరుడ ఆలయం కూడా ఉంటుంది. ఇది మెయిన్ గుడికి ఎగ్జాక్ట్గా ముందుగానే ఉంటుంది. అండ్ చుట్టూ చూసారు కదా, చుట్టూ కొండలు, పచ్చని వాతావరణంలో చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ కొండపైన. అండ్ ఆ ఎయిర్ కూడా ఎంత బాగుంటుంది అని అంటే చల్లగా, ఎంత సమ్మర్లో వెళ్ళినా కానీ అదొక టెంపుల్ అంటేనే ఒక వైబ్ కదా, ఆ వైబ్లో మనకి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చూ చూసారు కదా, మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్తే అటు ఇటుగా లక్ష్మీదేవి ఉంటుంది అండ్ వెంకటేశ్వర స్వామి ఉంటుంది. అలివేలు మంగమ్మ టెంపుల్ కూడా ఇందులోనే ఉంటుంది. సో గుడి చుట్టూరా ప్రదక్షిణ చేస్తూ ఉంటే మనము ఆ డివోషనల్ ఫీలింగ్లో ఉండిపోతాము. అండ్ చుట్టూ చూసినా కానీ ఏ రణగోల లేకుండా, బిజీగా లేకుండా, పీస్ఫుల్గా గ్రీనరీతో చూడ్డానికి ఇంపుగా ఉంటుంది. సో నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. ఈసారి ఎవరైనా ఆదిలాబాద్ సైడ్ వెళ్ళేది ఉంటే, మెయిన్గా ఆదిలాబాద్ వెళ్ళేసరికి అంటే ఎక్కువ మెంబర్స్ బాసర అని, కుంటల వాటర్ ఫాల్స్ అని ఇలా ఇలా చూసుకుని వెళ్తారు. ఈసారి ఆదిలాబాద్ మెయిన్ డిస్టిక్కి కానీ వెళ్తే అక్కడ నుండి around twenty to twenty five kilometres లోపే మనకు ఈ బరంపురం గుట్ట ఉంటుంది. సో ఈ బరంపురం గుట్ట పైన మనకి లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఆ గుడి ప్రాంగణంలోనే నవగ్రహాలు ఉంటాయి. దాంతోపాటు ఈ చెట్టుకి ముడుపులు కట్టి మొక్కితే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడి గ్రామస్తుల నమ్మకం. సో గుడి చూసారు కదా, గుడి చుట్టూ కూడా అంతే బాగుంటుంది పచ్చదనంతోనే. అండ్ దాంతోపాటు మనకి గుడికి బ్యాక్ సైడ్ కూడా కొంచెం ప్లేస్ అంటే సిట్అవుట్ స్పేస్ లాగా అలాగా ఉంది. సో ఇది బ్యాక్ సైడ్ రూట్ అన్నట్టు, మెయిన్ బరంపూర్ విలేజ్ నుండి వచ్చే బ్యాక్ సైడ్ రూట్ అది ఇందాక చూపించింది. సో అలా వస్తే మనకు వెహికల్స్ ఆల్మోస్ట్ పై వరకు వచ్చేస్తాయి. దాని తర్వాత సైట్ సీన్ ప్లేస్ లాగా కొంచెం గుడికి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ మనకు ఈ ప్లేస్ అనేది ఉంటుంది. సో కొంచెం సిట్అవుట్ లాగా ఉండి ఫోటోషూట్కి కూడా కొంచెం బాగుంటుంది ఈ ప్లేస్. అలా మేము మెయిన్ టెంపుల్లో దర్శనం చేసేసుకొని గుడి బ్యాక్ సైడ్ ఉన్న ఈ సైట్ సీన్ ప్లేస్కి వెళ్ళేసి కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కొంచెం క్లౌడీగా ఉండేసరికంటే ఆ క్లౌడీనెస్కి చుట్టూ ఉన్న పచ్చదనం చాలా అంటే చాలా బాగుంది. నేను చూపించేది మెయిన్ బరంపూర్ విలేజ్.
సో అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి.
ఇంకా బ్యాక్ టు హోమ్ అన్నట్టుగా వెళ్ళిపోయాము. అక్కడ మెయిన్గా ఫుడ్ ఎక్కువగా మనకి అవైలబుల్గా ఉండదు. సో మేక్ షూర్గా మీరే ఫుడ్ని క్యారీ చేయడం బెటర్. లేదంటే మెయిన్ ఆదిలాబాద్ టౌన్కి వెళ్ళిన తర్వాతే మనకు అక్కడ ఫుడ్ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఎవ్రీ సాటర్డే ఇక్కడ లంచ్కి అన్నదానం ప్రొవైడ్ చేస్తారు. సో మేము మాకు అది తెలియక మేము ఫుడ్ని ఇంటి నుండి కొంచెం క్యారీ చేసుకొని వచ్చి అక్కడే లంచ్ చేసేసి బ్యాక్ టు హోమ్.